సంక్రాంతి అనేది మన తెలుగు రాష్ట్రాల్లో ఎంతో ముఖ్యమైన పండుగ. ఈ సంక్రాంతికి కువైట్లో ఉంటూ పండగ సెలబ్రేషన్ మిస్ అవుతున్నాం అనుకున్న ఫీలింగ్ లేకుండా ప్రవాసాంధ్ర రెడ్డిస్ అసోసియేషన్ వారు సంక్రాంతి సంబరాల ఈవెంట్ ని ఆర్గనైజ్ చేయబోతున్నారు. రానున్న జనవరి మూడవ తేదీ ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు మన పల్లె వాతావరణాన్ని తలపించేలా కువైట్ అబ్దలి ప్రాంతంలో ఈ సంక్రాంతి సంబరాల ప్రోగ్రామ్ ని ఏర్పాటు చేయనున్నారు. ఈ సంక్రాంతి సంబరాల ప్రోగ్రామ్ కి కువైట్లో ఉన్న ప్రతి తెలుగువారు ఆహ్వానితులే.
రాబోయే శుక్రవారం అంటే జనవరి మూడు రెండు వేల ఇరవై ఐదవ తేదీన అబ్దలి ప్రాంతంలో జరిగేటటువంటి సంక్రాంతి సంబరాలకు ప్రతి ఒక్కరూ ఆహ్వానితులే. ప్రవాసాంధ్ర రెడ్డి అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని ఆశిస్తున్నాను.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా, సరదాలు తెచ్చిందే తుమ్మెదా, కొత్త ధాన్యాల.
భోగి మంటలు, గొబ్బెమ్మ, కోలాటం, చెక్క భజన వంటి సంప్రదాయ కార్యక్రమాలతో పాటు ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం విందు భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొనాలి అనుకున్న వారి కోసం కువైట్ హవాలీ ప్రాంతంలో ఉన్న ఆర్ఆర్ స్పైస్ రెస్టారెంట్ నుండి, షాప్ పార్క్ నుండి మరియు ఉమేరియా పార్క్ నుండి ప్రత్యేక బస్ సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. బస్ సౌకర్యాన్ని వినియోగించుకోవాలనుకున్న వాళ్ళు ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల లోపు ఆయా ప్రాంతాలకు చేరుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ బస్ సౌకర్యాలకు సంబంధించి ఎటువంటి సందేహాలు ఉన్నా స్క్రీన్ మీద చూపిస్తున్న నంబర్లకు మీరు కాంటాక్ట్ చేసి మాట్లాడొచ్చు. కువైట్లో ఉన్న ప్రతి తెలుగువారు ఈ సంక్రాంతి సంబరాల్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.